healthinsurance అంటే పేదలకు అండగా నిలవాల్సింది. ఉన్నాడా అండి హెడ్? ఉన్నాడా? ఒక రెండు నిమిషాలు మాట్లాడిస్తా.
సార్ నాకు కొంచెం ప్రైవసీ నా ఆగండి. నేను
ఏంది? దేనికి ఆగాలి?
నేను ఇన్ఫార్మ్ చేస్తాను, డిపార్ట్మెంట్ వచ్చింది, ఒకసారి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
రెండు నిమిషాలు మా- మేము వివరణ తీసుకుంటాం. దేనికి వివరణ తీసుకుంటాం?
సెక్యూరిటీగా నన్ను ఆపే బాధ్యత నాది.
నేనేమంటున్నా, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, లేకపోతే నేను పో- పో- పోవాల్సిన అవసరం లేదు.
సరే వెళ్ళిరండి, వెళ్ళిరా.
వెళ్ళండి మీరు వెళ్ళండి. వాళ్ళు వా- ఒక ఒక నిమిషం బ్రదర్, నేను ఏమంటున్నా అంటే మిమ్మల్ని మీకు రెస్పెక్ట్ ఇచ్చే ఇక్కడ ఆగిన మేము.
నిన్న కూడా రెస్పెక్ట్ ఇచ్చారు సార్, వాళ్ళు ఆగారు నా మాట మీద.
సరే ఇప్పుడు వెళ్ళిరా, వెళ్ళిరా.
కానీ నా ప్రైవసీ మాత్రం తీయకండి ఆడ. నేను
మీ- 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 మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం రిక్వెస్ట్.
వీడియో వీడియో వస్తే మాత్రం బాగుండదు సార్. నాది వస్తే నేను కేసు చేయాల్సి వస్తుంది.
ఎదురులే.
నా పర్సనల్ వస్తే నేను కేసు
ప్రాబ్లం లేదు.
ఇది కానండి, ఫస్ట్ ఈయనకు న్యాయం చేయండి ఫస్ట్. మీ బెదిరింపులు ఏందండి నాకు అర్థం కాదు. మీ బెదిరింపులు ఏంది? కేసు వేస్తా అదేస్తా ఇదేంది?
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ- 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 ఎందుకు బాధ?
తప్పు చేసామా?
మీకేం బాధ?
ఏమన్నా తప్పు చేసామా?
ఆయన డ్యూటీ ఆయన చేస్తుండు.
అన్నా, వెళ్ళిరా
మరి కేసు వేస్తా అదేస్తా అంటున్నాడు ఏందండి?
వెళ్ళిరా నువ్వు ఫస్ట్.
మీరు పోయిరా పండి.
ఇక ఆయన డ్యూటీ ఆయన
మేము ఇక్కడే ఉంటామండి, పిలవండి, ఇక్కడే ఉంటాం.
కేసు చేయకండి, మీరు తప్పు చేసామా?
వెళ్ళండి వెళ్ళండి, ఏ, దయచేసి వెళ్ళండి.
వెళ్ళిరాపో.
దయచేసి.
అడిగిరాపో. నీ నీ దౌర్జన్యం ఎక్కువ.
ఆయన డ్యూటీ ఆయన చేస్తుండు.
అది కాదు సార్.
సార్, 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 మేము జస్ట్
సార్, ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం. healthinsurance ఎందుకు తీసుకుంటారండి?
అదే మాట్లాడదాం.
పేదలు మధ్య తరగతి వీటి- ఎందుకు తీసుకుంటారు?
నేను
కేసు వేస్తా ఇది వేస్తా అంటే ఇదేనా?
నాలుగు సంవత్సరాలు అంటే ఎక్కువ కట్టేసిండు ఆల్రెడీ.
నేను మాట్లాడటం కాదు, ఎందుకంటే దాని గురించి నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడలేను.
వెళ్ళండి బ్రదర్, వెళ్ళండి ప్లీజ్, దయచేసి వెళ్ళండి. అలాగే ఏ నుంచి తెస్తాడండి ఆయన? డబ్బులు లేకనే కదా ఇన్సూరెన్స్, healthinsurance కట్టుకునేది.
गवर्नमेंट गवर्नमेंट ऑफिस नहीं है ये, प्राइवेट कंपनी है ये।
కంప్లైంట్ ఇచ్చారు, వచ్చాము.
అచ్చా, ఓకే సార్, సార్ సార్, మేము గొడవ పడట్లేదు సార్, జస్ట్ అడగడానికి వచ్చాం సార్.
हम लड़ाई नहीं कर रहे, लेकिन आपसे बात पूछ रहे ये सिविल मैटर्स में यानी कि पैसे के मसले में आप लोग पुलिस वाले नहीं आते, ये पूरा रूल्स है।
సార్ మాకు నాకు న్యాయం జరిగే వరకే నేను ఉంటాను సార్.
వాళ్ళు కంప్లైంట్ చేశారు.
ఆ, కంప్లైంట్ కంప్లైంట్ చేస్తే రావాల్సిందే.
क्या करें? मारे उसको, हम मारे जो उन्होंने कंप्लेंट करा।
వాళ్ళ- వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు కదా.
ఆ, సరే సార్, మేము మాట్లాడడానికి వచ్చాం సార్, నాకు న్యాయం చేయండి. ఆ, రాజశేఖర్ గారు సార్, నేను నేను నిన్న మూడు రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాను కదా సార్, మీరు చూస్తున్నారు కదా, మీ తరపు మీ హాస్పిటల్ తరపు నుంచి కూడా మీరు ట్రీట్మెంట్ చేసిందే వాస్తవాలు చెప్పండి సార్ వాళ్ళకు.
ఉమ్, చెప్పండి చెప్పండి సార్. నేను మళ్ళీ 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 చెప్తున్నా నేను, మనం మూడు నాలుగు రోజుల నుంచి ఇదే కన్వర్జేషన్ జరుగుతుంది, ముందుకు ఏం వెళ్ళట్లేదు.
సార్
హాస్పిటల్ నుంచి చెప్పాల్సింది చెప్పినారు, రాయాల్సింది రాసినారు.
కాదు సార్, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇది ఓపీ పేషెంట్ సంబంధించిన ట్రీట్మెంట్, మీరు ఇన్ పేషెంట్ తీసుకునేది మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు వీళ్ళు. మీరేం చెప్తున్నారు?
మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తారు సార్?
వాళ్ళు అదే చెప్తున్నారు కదా సార్.
ఓపీ పేషెంట్ వాళ్ళు అక్కడ ఇక్కడ రాయలేదు కదా, మాక్సిమం పెయిడ్ అని రాసేసి మిగతా పేషెంట్ దగ్గర కలెక్ట్ చేసుకోమని మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
సార్ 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 నమస్తే అండి, మేము మీడియా సార్.
ఆ, సార్ చెప్పండి
ఒకసారి సార్ ప్రాబ్లం ఏమైంది? ఇలా వైఫ్కి ఎంత అయింది? సర్జరీ చేశారా లేకపోతే ట్రీట్మెంట్ అయింది? ఒకసారి మాట్లాడగలుగుతారా?
సార్. వాళ్ళకి one lakh eighty one thousand bill అయింది సార్.
ఉమ్.
ఓకే, ఏమేమి ట్రీట్మెంట్ చేశారో అన్ని ఎవ్రీథింగ్ డాక్టర్ లెటర్ తో సహా వాళ్ళకి పంపించాం.
ఉమ్.
పంపించిన తర్వాత star వాళ్ళు మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ అప్రూవల్ ఇచ్చారు.
ఓకే.
ఎప్పుడు ఇచ్చారు సార్ అది? ఎన్ని రోజుల తర్వాత ఇచ్చారు? ఎన్ని రిజెక్షన్స్ తర్వాత ఇచ్చారు?
మనకి ఒక ట్వంటీ సెకండ్ రోజు వచ్చినట్టుంది అప్రూవల్.
సార్ నేను అడ్మిట్ అయింది పదహారు తారీఖు కదా సార్. అంత లోపల మీరు మూడు నాలుగు సార్లు అడ్మి సబ్మిట్ చేశారు కదా సార్.
అవును,
వాళ్ళేం వాళ్ళేం చెప్పారు మళ్ళీ మీకు? ఇది అడ్మిట్ కేసే కాదు అని చెప్తున్నారు కదా వీళ్ళు.
అడ్మిట్ కేసు కాలేకపోతే మీరు అప్పుడే డిశ్చార్జ్ కావచ్చు కదా సార్. మరి అంత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు ఒక్క నిమిషం చెప్తా వినండి సార్.
కాదు సార్, ఇప్పుడు డాక్టర్లు చెప్తేనే కదా నేను అడ్మిట్ అయింది సార్.
డాక్టర్ చెప్తేనే అడ్మిట్ అయ్యారు. డాక్టర్ చెప్తే దేనికి అడ్మిట్ అయ్యారు? ఇన్సూరెన్స్ ఉంది, మన హాస్పిటల్ నుంచి ప్రాసెస్ చేయగలుగుతాం.
అవును,
అందరి పేషెంట్ల లాగానే మీరు చేస్తాం, మనది ఏం సపరేట్ లేదు.
అదే అదే సార్ కరెక్టే.
ఓకే, సో ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ చెప్పండి.
కాకపోతే వీళ్ళు ఒకటే చెప్తున్నారు సార్, వీళ్ళు ఒకటే చెప్తున్నారు ఇది ఓపీ సంబంధించిన ట్రీట్మెంట్, ఇన్ పేషెంట్ తీసుకొని ట్రీట్మెంట్ చేసామని నేను చెప్తున్నారు. మీరేం చెప్తున్నారు? ఇది మీ సంబంధించిన డాక్టర్లు ఏం చెప్పారంటే ఇది ఓపీ ఇన్ పేషెంట్ ట్రీట్మెంటే ఇన్ ప్రాబ్లమ్, ఇది ఇన్ పేషెంట్ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ అని చెప్పి మీ తరపు నుంచి వర్షన్ ఉంది, అదే కదా?
దాని దాని అవును, ఎస్, డాక్టర్ అదే రాసి పంపించారు కదా, పేషెంట్ బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కూడా జరిగినా ఇలాంటి పేషెంట్ ఓపీలో ట్రీట్ చేయలేరు అని చెప్పేసి డాక్టర్ క్లియర్ గా రాసి పంపించారు.
సార్ అవును సార్. కానీ వీ
సో దానికి వాళ్ళు ఏమంటున్నారు, maximum payable forty five thousand remaining collect from the member అని చెప్పేసి మాకు లెటర్ ఇచ్చారు.
సార్ నేను ఎట్లా పే చేయను సార్?
ట్రీట్మెంట్ తీసుకున్నది ఎవరు సార్?
అట్లని కాదు సార్, అది ఓకే మీరు చెప్పింది. కాకపోతే నేను ఇన్సూరెన్స్ ఉందనే చెప్పి అడ్మిట్ అయ్యాను కదా, నేను అడ్మిట్ అయింది ఇన్సూరెన్స్ బేస్ పైన.
ఇన్సూరెన్స్, మీరు ఇన్సూరెన్స్ ఉంది, మీరు కార్డు ఇస్తే సరిపోతే డబ్బులు కట్టొద్దని మన వాళ్ళు ఎవరైనా చెప్పారా? రాకపోతే మీరు పే చేయాలని అండర్టేకింగ్ కూడా తీసుకుంటాం కదా.
అట్లని కాదు సార్, నేను తీసుకుంటారా సార్, కానీ మీ మీ తరపు నుంచి డాక్టర్లకి వీళ్ళకి మాట్లాడాలి మాట్లాడండి మరి. ఇది అండర్టేకింగ్ ఇది
మా మా తరపు నుంచి అది ఓరల్ గా కాదు సార్, క్లియర్ గా మీరు క్లెయిమ్ నెంబర్ కొట్టి చూస్తే, మీరు ఆ సార్ ఉన్నారు కదా ఇప్పుడు, ఆ సార్ కూడా చూపించండి ఆ క్లెయిమ్ నెంబర్ ఏమేమి ఉంది, దానికి మనం ఏమేమి డాక్యుమెంట్స్ పంపించాం. ఓరల్ గా కాకుండా ఎవిడెన్స్ ఉంటది కదా.
మళ్ళీ ఎవిడెన్స్ సార్ మీరు చెప్పారు, పంపించారు, ఇది in in patient pay in patient కేసే, ఇన్ పేషెంట్ అయినందుకే ట్రీట్మెంట్ జరిగింది, మీరు తరపు నుంచి మీకు క్లియర్గా ఉన్నారు కాదు. మళ్ళీ వీరు ఎందుకు ఇవ్వట్లేదు మరి క్లెయిమ్?
అది మీరు ఫైట్ చేయాలి. డబ్బులు మీరు ఇప్పుడు star హెల్త్ వాళ్ళకి ఒక నిమిషం సార్, ఒక నిమిషం, మీరు నా ఒక్క నిమిషం, మీరు
నేను సార్ నాలుగు సార్ నేను నాలుగు రోజుల నుంచి ఇక్కడే తిండి తిప్పాలు మానేసి ఇక్కడే ఉన్నాను సార్. నేను నాకు న్యాయం జరిగే వరకు నా దగ్గర డబ్బులు ఉంటే ఎప్పుడో వచ్చి వాడిని డిశ్చార్జ్ చేసుకుని వెళ్ళిపోయాను సార్. డబ్బులు లేనందుకే కదా ఇక్కడ ఉన్నాను
ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు star కు పేమెంట్ చేసేది మీరు కాబట్టి మీరే ఫైట్ చేసి తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్. సార్ అదే అదే సార్ నా డబ్బు
హాస్పిటల్ అనేది ప్రొవైడర్. మీరు రోజు ఇదే చెప్తా ఉన్నారు, దీనికి ఒక సొల్యూషన్ అయితే రావాలి.
సార్, నేను ఇక్కడే జోనల్ ఆఫీస్లో గత నాలుగు రోజుల నుంచి ఉన్నాను, ఆ విషయం మీకు తెలుసు
మీరు నాలుగు రోజులు ఉన్నారు సార్, కరెక్టే. మనకి ఇక్కడ సొల్యూషన్ ఏం రావట్లేదు కదా.
సార్. డబ్బులు ఉంటే మాత్రం నేను వచ్చి ఎప్పుడో డిశ్చార్జ్ చేసేవాడిని, డబ్బులు లేవందుకు కదా నేను ఇక్కడ ఫైట్ చేస్తున్నాను
మరి డబ్బులు లేకపోతే ముందు హాస్పిటల్కి వచ్చి వస్తే ఏంది పరిస్థితి, రాలేకపోతే ఏంది పరిస్థితి అని మనం
మళ్ళీ లైన్లోకి తీసుకుంటామని చెప్పండి సార్.
సార్.
ఆలోచించుకొని అడ్మిట్ కావాలి కదా
సార్
లైన్లో ఉందా మనం?
సార్.
మీడియా వాళ్ళందరూ
కూడా
మళ్ళీ మళ్ళీ
సార్
ఫోర్సబుల్ అడ్మిట్ చేయరు కదా
వీళ్ళు బయట
లోపలికి వెళ్దాం.
సార్.
సరే ఒకసారి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని లైన్లో తీసుకుంటాం, ఉండండి ఒక ఐదు నిమిషాలు, మళ్ళీ కాల్ చేస్తాం మీకు.
ఫోర్ డేస్ నుంచి తిరుగుతున్నాను మీరు.
నాలుగు రోజుల నుంచి తిరిగాను సార్. మొన్న మొన్న three days back two o'clock వచ్చి కూర్చుంటే తినకుండా వీళ్ళు ఏం పట్టించుకోకుండా వీళ్ళు ఒకటే అసలు ఈ క్లైమే ఫస్ట్ డే నేను వచ్చిన రోజు ఫస్ట్ డే ఏం చెప్పారంటే ఇది సబ్ ఇది కేసే కాదు, ఇది అసలు ఇది కేసే కాదు, అనవసరంగా వెళ్ళి మీరు అడ్మిట్ అయ్యారు, ఇది కేసే కాదని చెప్పారు.
సరే
ప్రాబ్లం ఉంటేనే కదా సార్ నేను వెళ్ళి అడ్మిట్ అయింది. నాకేం నా పని పాటలు మానేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టి మా వైఫ్ ఇబ్బంది పెట్టి నేను ఎందుకు వెళ్తాను హాస్పిటల్కి? వీళ్ళు అదే చెప్పారు. మళ్ళీ నేను ఆ రోజు కూర్చున్న సెవెన్ థర్టీ వరకు నాకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్లెయిమ్ చేశారు. నేను సార్ నేను forty thousand five forty five thousand తీసుకుని నేను ఏం చేయలేను సార్, నేను మిగతా డబ్బులు నేను కట్టుకోలేని పరిస్థితి నన్ను ఉందకే నేను ఇన్సూరెన్స్ తీసుకున్నాను అని చెప్పి నేను లోపల కూర్చున్నాను. లో- లోపల కూర్చుని ఎయిట్ థర్టీ నైన్ వరకు వీళ్ళు ఉన్నారు నా వెంబడి. ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయారు. వీళ్ళ పర్ వీళ్ళ సెక్యూరిటీ లో గేట్ ఈ షట్టర్ వేసేసి లోపల షట్టర్ వేసేసారు. నేను బయటికి వెళ్ళాలని చెప్తే షట్టర్ వేసేసి లోపల నేను లెవెన్ థర్టీ వరకు ఉన్నాను ఒక్కడనే.
కూర్చోబెట్టి సెట్
ఆ, వేసేసి ఆయన ఆయన పర్సన్ కూడా లోపల ఉన్నాడు, షట్టర్ వేసేసాడు. కాకపోతే షట్టర్ వేసుకుని నేను లోపల కూర్చొని లెవెన్ థర్టీ వరకు. మళ్ళీ వాళ్ళకి ఏం అర్థమైందో తెలియదు కానీ మళ్ళీ డయల్ హండ్రెడ్కి ఫోన్ చేశారు వీళ్ళు. అని చేసి వాళ్ళ పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి షట్టర్ ఓపెన్ చేసి ఇలా తప్పమ్మ ఇలా చేయకూడదు సార్, నేను ఏం ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని తిట్టలేదు, కొట్టలేదు, ఎవరిని ఏ ఏ ఏ ప్రాపర్టీ ధ్వంసం చేయలేదు, జస్ట్ నేను న్యాయం కోసం వచ్చి ఇక్కడ నుంచి కదలనంటే సార్ నువ్వు ఏమున్నా పొద్దున వచ్చి మాట్లాడు ఆ, అని చెప్పి ఆయన చెప్పారు. సరే పొద్దున వస్తే నేను పొద్దున వచ్చిన తర్వాత ఒక ఆయన నన్ను కల్పిస్తా అని చెప్పారు మెయిన్ మేనేజర్కి. ఆయన కూడా నేను స్టేట్మెంట్ తీసుకున్నాను చూడండి ఏమని చెప్పాడు చూడండి. సత్ ఈయన హరీష్.
నైట్ ఈ రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మీరు వస్తే టెన్ టెన్ థర్టీ లోపల మీకు కావాలంటే మా సార్ భాష కానీ కలవచ్చు, కల్పిస్తాను.
ప్రాబ్లం సాల్వ్ కావాలి కదా అది చెప్తున్నాను.
అదే సార్ ప్రాబ్లం సాల్వ్ కోసమే
మాట్లాడలేదు మనం మా దగ్గర.
ఎవరి దగ్గర?
భాష గారి దగ్గర కానీ అక్కడ
సార్ ఇప్పుడు వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు వాళ్ళ హెడ్తో మాట్లాడాలి, అందరితో మాట్లాడాలి, వాళ్ళకి ఒక వాళ్ళ అప్రూవల్ తీసుకోవాలి. వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు కూడా హాస్పిటల్ మన వాళ్ళ హాస్పిటల్ కూడా మాట్లాడాలి.
అయితే సార్ ఇది ఎప్పుడు జరిగింది? త్రీ డేస్ బ్యాక్ జరిగింది. ఆ రోజు నేను నైట్ లెవెన్ థర్టీ వరకు ఉన్నందుకు ఇది అయినా స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చారు. రేపు పొద్దున్న నేను మా మేనేజర్తో కల్పిస్తా, క్లైమింగ్ డిపార్ట్మెంట్ హెడ్తో మాట్లాడిపిస్తా అని చెప్పారు. మొన్న టూ డేస్ నుంచి ఆయన మాట్లాడిపించలేదు ఆయనకు. నేను వచ్చాను, నేను మొన్న వచ్చాను, నిన్న వచ్చాను, కలవలేదు.
మెయిన్ మేనేజర్ మీరు కలవలేదు.
వీళ్ళు ఎవరు ఎవరో ఏమేమో చెప్తున్నారు సార్, కానీ ఆయన హెడ్ డిపార్ట్మెంట్ ఎవరో తెలియదు నాకు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి కడుతున్నా సార్.
కనీసం మీరు కట్టిన డబ్బులు కూడా రాలే కనీసం మీరు కట్టిన డబ్బులు కూడా రాలే.
సార్.
ఇయర్లీ ట్వంటీ టూ థౌసండ్ కదా?
అవును సార్.
మీరు ఫోర్ ఇయర్స్ అంటే కట్టిన డబ్బులు కూడా రాలే.
ఆ, అప్పుడు మా మా మధ్యలో ఒకటి మా చిన్న అమ్మాయికి ప్రాబ్లం ఉంటే ఎస్ఆర్ నగర్ లోకల్ హాస్పిటల్ చూపిస్తే అప్పుడు ఒక ఒకసారి క్లెయిమ్ వచ్చింది సార్, ఒక టెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ వచ్చింది. సో ఇప్పుడు వీళ్ళు నాకు ఒకటే సార్, ఈ కేసు జెన్యున్ కేసు సార్. డాక్టర్లు ఇందాక చెప్పారు కదా, జెన్యున్ కేసు అడ్మిట్ అయితేనే మొత్తం ట్రీట్మెంట్ వాళ్ళు లెటర్ అన్ని రాసి మరి చెప్తారు. వీళ్ళ వీళ్ళ డాక్టర్లు ఏమో ఇది కేసే కాదని చెప్పి కొట్టి పడేస్తున్నారు. ఇద్దరు మధ్యలో సార్ నేను చాలా సఫర్ అవుతున్నా సార్.
కేసు అవ్వకపోతే అక్కడ ఎందుకు అడ్మిట్ చేసుకుంటారు?
అదే సార్, అదే మాట్లాడమని చెప్పి నా తరపు నుంచి ఎవరు లేదు సార్, నాకు న్యాయం కావాలి సార్ అంతే. నేను ఒక్కరిని ఉంచి నాలుగు రోజుల నుంచి వచ్చి కూర్చుంటాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. లేదంటే ఏమైనా నేను ఎక్కువ మాట్లాడితే డయల్ హండ్రెడ్ ఫోన్ చేసి నన్ను ఇక్కడ నుంచి పంపించేస్తున్నారు సార్.
సరే, ఇవాళ తీరుస్తాం.
సార్ ఒకసారి సార్ని పిలిస్తే నేను ఏమంటున్నానంటే ఈ చిన్న విషయాన్ని ఈ బాధలో ఏమన్నా అయింది అనుకో ఇంకా పెద్ద ఇష్యూ అవుతుంది.
ఫోర్ డేస్ నుంచి వస్తుంది.
కాదనట్లేదు. వాళ్ళ మేనేజర్ వస్తున్నాడు.
ఎప్పుడండి? ఫోర్ డేస్ నుంచి పాపం వాళ్ళు వస్తున్నారు.
మనకైతే ఐడియా లేదు. మనం ఇప్పుడు వచ్చినాం కాబట్టి మనం
కాదు సార్, అతను బాధితుడు చెప్తున్నాడు కదా, ఫోర్ డేస్ నుంచి వస్తున్నా అంటే రోజు ఏం అతను పని పాటలేక వస్తుందా? ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు ఒకలా కట్టినాక ఒకలా ఉంటుంది.
అసలు సార్ లోపల ఉన్నాడా సార్? ఉన్నాడా?
అంటే నేను పిలిపిస్తున్నా అంటే
ఇప్పుడు వస్తున్నాడా ఆయన? Half an hour.
నిన్న
సార్ నాతో మాట్లాడిన మూర్తి గారు అని నాతో రెండు రోజుల నుంచి నన్ను కన్వే చేసి పంపించేశారు.
అతనైనా పిలవండి.
కానీ ఉన్నారు సార్ లోపల ఉంటారు సార్.
మూర్తి గారిని అంటారు పిలవండి.
సార్ చాలా మంది ఉన్నారు. అమీర్ బాషా అని చెప్పి
మేము రెస్పెక్ట్ ఇచ్చి పోతలేం లోపలికి, అందుకు.
రాలేని చెప్తే అయిపోయిందా? నిజంగా రాలేదా?
సార్ వీళ్ళు పెట్టలు సార్. సార్ నిన్న నేను ఈవినింగ్ వచ్చాను సార్.
ఆ, మీరు ఏదో మీదే అన్నట్టు ఫీల్ అయిపోతారు మీరు కూడా.
బ్రదర్ ఒక మాట చెప్పనా?
ఇందాక కేసు వేస్తాను, ఏం వేస్తావు కేసు?
చిన్న
ఏ కెమెరా పెట్టు. ఏ కేసు వేస్తాను, ఏం వేస్తావు కేసు?
నన్ను ప్రైవసీగా
నువ్వు ఏం కేసు వేస్తావా నువ్వు?
చిన్న ఇగో ఇక్కడ ఇక్కడ
ప్రైవసీగా తీసుకోకండి,
ఆ?
ఆయన ఆయన
నన్ను ప్రైవసీగా
ఒక
ఏం కేసు వేస్తావు నువ్వు?
ఆయన సెక్యూరిటీ
నిమిషం ఒక నిమిషం. చిన్న ఇష్యూని చిన్న
నన్ను ప్రైవసీగా తీయకండి.
ఏ మాట్లాడు, ఏం వేస్తావు?
నన్ను ప్రైవసీ
చిన్న ఇష్యూని పెద్దగా చేసుకోవద్దు మీరు, ముందే చెప్తున్నా.
వచ్చిన బాధితుని నాలుగు రోజుల నుంచి అట్లా వెనక మలుపుతున్నారు.
నేను చదువుకున్నా, కాకపోతే నాకు సెక్యూరిటీ కూడా నాకు ఫ్యామిలీకి తెలియకుండా నా నేను గుట్టుగా సెక్యూరిటీ గార్డ్ చేసుకుంటున్నా.
ఆ, చదువుకున్నప్పుడు మరి ఏముంది? మరి అతని బాధ నీకు ఎందుకు అర్థం కావట్లే? అవును,
ఎవరినో పిలవండి సార్.
నా ఫ్యామిలీకి తెలియకుండా నేను ఇంటిమేషన్ చేశాను, వాళ్ళు సార్ లేరు, వాళ్ళు పిలిపించారు, వస్తున్నారు.
నువ్వు పిలవాలి మరి అలాంటప్పుడు. ఇక్కడ హాస్పిటల్ ప్రాబ్లం ఉంటే ఫోర్ డేస్ నుంచి ఏం నాటకాలా?
నేను నా గుట్టుగా చేసుకుంటున్నా. నా నా ప్రైవసీని మీరు ఎట్లా తీస్తున్నారు?
మిమ్మల్ని ఏమనలేదు, మిమ్మల్ని ఏమనలేదు.
నా ప్రైవసీని ఎందుకు తీస్తున్నారు?
మీ ప్రైవసీ ఇది ప్రైవసీ కాదండి, పబ్లిక్ ఇది.
పబ్లిక్ అయినప్పుడు నేను చెప్పాను సార్, నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసేవారికి
ఇది పబ్లిక్ ఇష్యూ. మీ ఇంటికి వచ్చి తీయలేదు,
మీకు మర్యాద ఇచ్చి మాత్రమే అడిగాం
మిమ్మల్ని ఆపడం వల్ల నాకు కాదు,
మీ మీ ఇంటికి వచ్చి తీయలేదు
లోపలికి వెళ్ళి
ఇప్పుడు నా పర్సనల్ గొడవ కాదు
అంటున్నా.
మీరు ఓవర్ యాక్షన్ చేసి
ఇది,
నువ్వు కేసు వేస్తాను
ఇది పబ్లిక్ ఇష్యూ
లేకపోతే వాళ్ళ నన్ను కాదు.
మాట్లాడుతున్నావు మరి.
మీరు ఓవర్ యాక్షన్ చేశారు
నేను నేను ఒక సెక్యూరిటీ గార్డు, నా నా డ్యూటీ ఆపుడు, నాకు జీతం ఇచ్చేది కూడా ఒక ఆపడానికే.
బ్రదర్. నేను ఏమంటున్నా అంటే మిమ్మల్ని మిమ్మల్ని కాదని లోపలికి పోయినామా? మిమ్మల్ని కాదని మేము
నువ్వు ఎలా అన్నావు కేసు వేస్తానే?
నా నా ప్రైవసీ తీయకండి అంటున్నా నేను.
మాకు ఆ గౌరవం ఉంది కాబట్టి వచ్చి గౌరవం ఉంది కాబట్టి వచ్చి
నేను కేసు వేస్తా అంటే నా ప్రైవసీని
ఎవరినైనా పిలవండి.
మేము వచ్చింది రెస్పెక్ట్
తీయకండి అని చెప్తున్నా.
మీ మేనేజర్ వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, ఇంకెవరన్నా రమ్మండి.
పిలవండి అన్నావు, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తే ఎట్లా?
చిన్న ఇష్యూని పెద్ద చేసుకుంటే మీకే ప్రాబ్లం, నిజంగా చెప్తున్నా.
సార్ నేను ఎంప్లాయీని కాదు,
అసలు నువ్వు ఒకడే పని చేస్తున్నట్టు ఎదురుగా కూడా పని చేయట్లే
మీరు చెప్పండి బయట పోయి,
ఇది
నా డ్యూటీ ఆపుడు.
అన్నట్టు.
ఎంత ఇది ఎంత పెద్ద ఎఫెక్ట్ తెలుసా? ఒక star హెల్త్ ఇన్సూరెన్స్ మొత్తం దానిపైన ఎఫెక్ట్ పడుతుంది.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మీరు ఒక్క నలభై ఐదు వేల కాడ చూసుకుంటే
సార్ ఇంకో విషయం సార్, ఇంకో విషయం చెప్తాను సార్.
చెప్తున్నారు కదా, వాళ్ళే చెప్తున్నారు కదా.
చాలా చిన్న ఇష్యూ.
సార్ ఇంకో విషయం చెప్తాను. ఇక్కడ నేను నాలుగు నుంచి నాలుగు నుంచి ఒక విషయం గమనించాను సార్.
పది నిమిషాలు వెయిట్ చేయాలి.
నాలుగు రోజుల నుంచి నేను నేను దగ్గర దగ్గర టోటల్ పొద్దున్న సాయంత్రం వచ్చి కూర్చుని వెళ్తున్నాను. ఇక్కడ ఎవ్రీడే వంద నుంచి నూట యాభై కేసులు వస్తున్నాయి సార్. ఇప్పుడు నేనైతే నాకు డబ్బులు లేవని చెప్పి నేను ఇక్కడ కూర్చున్నాను. చాలా మంది ఏంటంటే క్లెయిమ్ చేసినా చేయకుండా వాళ్ళు డబ్బులు కట్టుకుని రీఎంబర్స్మెంట్ కోసం వచ్చి ఇక్కడ అప్లై అప్లై చేసి మీ ముందర ఇక్కడే దగ్గ- మీరు వెనకాల చూడండి, దగ్గర దగ్గర ఇరవై మంది ఉంటారు. రోజుకి నూట నూట యాభై మంది వచ్చి ఇక్కడ రీఎంబర్స్మెంట్ కోసం అప్లై చేసి వెళ్తారు. చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి సార్ ఇక్కడ. నేను డైలీ చూస్తున్నాను నా కండ్లతోనే.
ఇప్పుడు ఆయన నెంబర్ ఉందా? మేనేజర్ ఉందా నెంబర్ ఉందా మీ దగ్గర?
అంటే హరీష్ నంబర్ సార్, ఎవరైతే నాకు వీడియో రికార్డు నేను రేపు
నెంబర్
ఆ పెట్టు,
పొద్దున
ఇచ్చేసి నెంబర్
ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడు.
ఇప్పుడు నా ఫోన్ చేస్తాను.
ఈరోజు టెన్ థర్టీకి మిమ్మల్ని కలుస్తా అని చెప్పాడు కదా,
నెంబర్ ఇయ్యే,
ఇది మొన్న సార్, మొన్న మొన్న
కల్పిస్తాడని చెప్పి. అదే అదే సరే అడగండి. మొన్న టెన్ థర్టీ అయిపోయింది, ఇప్పుడు టెన్ థర్టీ అయిపోయింది.
నెంబర్ ఇయ్యి బ్రదర్, నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పు
నెంబర్
సార్ నా నెంబర్ అక్కడ ఫోన్లో
ఫోన్
ఎందుకంటే టెన్ థర్టీ అని చెప్పిండు కదా, మీరు త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు టెన్ థర్టీకి, మరి ఎందుకు మాట్లాడించట్లేదు? మరి ఆయన ఏమైనా తప్పు ఉందా ఇందులో?
ఆయన
మూడు రోజుల నుంచి అవుతుంటే
ఫోన్ చేయను వెంకటన్న, ఫోన్ చేయి.
సార్ నంబర్ చెప్పనా? నేనే కలవ. నాకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్. నా నా ఫోన్ లిఫ్ట్ చేయరా ఆయన?
సార్ నేను నెంబర్ నుంచి నేను నెంబర్ నుంచి చేయను.
చెప్పండి నెంబర్ చెప్పు.
Sir nine one five four nine one five four
కొట్టు. చెప్పు.
nine one five four
two double zero two six nine.
two double zero
ఈయన క్లైమ్ డిపార్ట్మెంట్ అంట సార్. ఈయన హరీష్ అనే పేరు.
ఏం పేరు?
ఏవైతే నాకు వీడియో రికార్డింగ్లో రేపు పొద్దున్న కల్పిస్తా అన్నాడు, వచ్చినా కల్పించలేదు ఆయన.
మనం పట్టుకోవచ్చు.
ఫోన్లు ఎత్తారు, సెక్యూరిటీ అడ్డుకుంటారు.
సెక్యూరిటీ అడ్డుకోడు కదా మరి.
అడుగుడ అడుగు అడుగున్నా న్యాయం ఏమన్నా న్యాయం ఉంటుందా పేదలకు? నాకు అర్థం కాదు.
ఫోర్ డేస్ నుంచి
వీళ్ళకి ఏదో పనేది నాలుగేళ్ల నుంచి ఇరవై రెండు ఎంత కడుతున్నావు అండి?
ఇరవై రెండు వేలు అంటారు, దగ్గర
సార్ ఇరవై రెండు వేలు సార్.
ఇక ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు.
దగ్గర ఎనభై ఎనిమిది వేలు కట్టిండు మనోడు.
హరీష్ హరీషా
ఎయిటీ ఎయిట్ థౌసండ్ కడితే వచ్చింది నలభై ఐదు వేలు.
హరీష్ సార్ ఈయన క్లైమ్ డిపార్ట్మెంట్ అంటే ఈయన.
Claim department.
అదే వీళ్ళు క్లైమ్కి వచ్చిన వాళ్ళు వేరే డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయంట సార్, కానీ ఎవరు నన్ను ప్రాపర్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
క్లైమ్ డిపార్ట్మెంట్ హరీష్ అంట, ఫోన్ ఎత్తట్లేదు.
ఈయన నిన్న మూర్తి గారు నుంచి నన్ను ఏదేదో ఈ రూల్స్ రెగ్యులేషన్ నన్ను ఏదో కన్విన్స్ చేసి నన్ను పంపించారు. మళ్ళీ నేను వెళ్ళలేదు సార్, మీరు ఎంత చెప్పినా సరే నాకు క్లెయిమ్ కావాలి. ఏంటంటే మీరు ఫార్టీ ఫైవ్ ఆయన తెగేసి చెప్పాడు, ఫార్టీ ఫైవ్ కన్నా ఒక్క రూపాయి ఎక్కరాదు, కావాలంటే నువ్వు కేసు కేసు వేసుకో, కేసు వేసుకుని నువ్వు కొట్లా, నీ తరపు నుంచి జెన్యూనిటీ ఉంటే నువ్వు కొట్లాడంటున్నాడు ఆయన.
రాను.
సార్ ఫస్ట్ నేను అక్కడ మిగతా డబ్బులు కట్టి బయటికి రాలేదు, నా దగ్గర లేవు అని నా బాధ అర్థం చేసుకుని మళ్ళీ ఒకసారి కావాలంటే ఆ కేసుని రివ్యూ చేయండి, ఆ డాక్టర్లతో మాట్లాడండి, ఎందుకు ఇట్లా అవుతుందని చెప్తే ఆయన నేను ఎందుకు మాట్లాడాలి, నేను మాట్లాడానని చెప్తున్నా.
నా నా దాంట్లో
ఏమున్నా సరే మీరు డాక్టర్ల దగ్గర మా యశోద వాళ్ళ దగ్గర మాట్లాడమని చెప్తారు. యశోద వాళ్ళు ఇప్పుడు మీ ఫోన్లో ఏం చెప్పారు వీళ్ళు, క్లియర్గా డాక్యుమెంట్ ప్రకారంగా ప్రతిదీ వీళ్ళకి పంపించాము, ఆయన వాళ్ళు క్లెయిమ్ చేయకుండా మేమేం చేయలేము, నువ్వే కట్టి బయటికి వెళ్ళాలని వాళ్ళు చెప్తున్నారు.
ఎందుకు మరి అలాంటప్పుడు ఇన్సూరెన్స్ తీసుకో మరి?
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తీసుకున్నదే సార్ ఇప్పుడు ఇలాంటి టైంలో నాకు ఉపయోగపడుతుంది కదా సార్. అలాంటప్పుడు నాకు ఉపయోగపడినప్పుడు ఇన్సూరెన్స్ తీసుకుని ఏం లాభం సార్ నేను? అదే నాకు డబ్బులు మాత్రం లేవు సార్. డబ్బులు ఉంటే నేను ఎప్పుడో ఇవన్నీ ఇంత ఇష్యూ ఇక్కడ వరకు వచ్చేవాడినే కాదు. నేను ఒక లక్ష రూపాయలు ఉంటే నా దగ్గర డబ్బులు లేవని ఇంత కష్టపడుతున్నాను నేను.
ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
నాది proper Mahabubnagar district Narayanpet sir. ఇక్కడ ఏదో జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను సార్ నేను.
నారాయణపేట.
ప్రస్తుతానికి ఏ హాస్పిటల్ ఉన్నారు?
వాళ్ళు హైటెక్ సిటీ యశోదలు ఉన్నారు సార్. వాళ్ళు డిశ్చార్జ్ పేపర్ మొన్ననే ఇచ్చారు త్రీ డేస్ బ్యాక్. ట్రీట్మెంట్ ఏం జరగట్లేదు ఇప్పుడు, జస్ట్ డబ్బుల కోసం ఆపారు నన్ను.
ఇప్పుడు అతను ఎవరో మేనేజర్ వస్తే ఆ డాక్టర్కి ఇతనికి కాన్ఫిడెన్స్ పెడదాం, అసలు ఏంటి ప్రాబ్లం
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెప్పారు, వాళ్ళు అదే చెప్పారు. మేము వీళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు, పాలసీ టర్మ్స్ అండ్ ప్రకారము ఆ ట్రీట్మెంట్కి మేము డబ్బులు ఇవ్వము, ఇన్ పేషెంట్ ఓపీ, అది యాక్చువల్గా ఓపీ ట్రీట్మెంట్ వీళ్ళు ఇన్ పేషెంట్ చేసుకున్నట్టే నా బాధ కాదు సార్ అది.
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే వీళ్ళు వినట్లేరా?
నేను ఎట్లా అది డిసైడ్ చేయను ఇన్ పేషెంట్ ఓపీ ట్రీట్మెంట్ అని చెప్పి ఆ
ఇప్పుడు డాక్టర్లు డిసైడ్ చేయాలి అది కదా.
డాక్టర్ ఏం చెప్తే వింటారు.
మాట చెప్తే వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు సార్, ఒక్కడనే ఉన్నా అని చెప్పి. నేను ఒక్కడనే వస్తున్నా కాబట్టి వాళ్ళు నన్ను పట్టించుకోకుండా ఏదేదో చేస్తున్నారు సార్.
స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అద్భుతంగా ఉంది చూడండి. పేషెంట్, ఆ బాధితుడు, వాళ్ళ భార్య, అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది.
వాళ్ళు మా చిన్న పిల్ల సార్, ఫోర్ ఇయర్స్ చిన్న పాప, మా చిన్న పాప ఫోర్ ఇయర్స్ జ్వరంతో బాధపడుతుంటే నేను వెళ్ళలేక వాళ్ళు వేరే ఎవరెవరు మా చుట్టాలు వాళ్ళు చూపించుకుంటున్నారు అమ్మాయిని. నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి ఆ అమ్మాయి కూడా నా దగ్గర లేదు అసలు. ఆమె వేరే చోటు ఉంది, చిన్న అమ్మాయి, ముగ్గురు పిల్లలు వేరే చోటు ఉన్నారు. మా వైఫ్ అక్కడ హాస్పిటల్ ఉంది, నేను ఇక్కడ తిరుగుతున్నాను.
అదే ఇంత పెద్ద ఇన్సూరెన్స్ స్టార్ చెప్తారు మరి ఏంది ఇక్కడ మేనేజర్ ఉంటాడా?
ఏమో సార్, నా తీసుకునేటప్పుడు ఒక లెక్క ఉంటుంది సార్, తీసుకున్న తర్వాత ఒక లెక్క ఉంటుంది సార్.
మేనేజర్ ఉంటాడా
ఇక్కడ
ట్వెల్వ్ వస్తుంది టైం, ఇప్పుడు మేనేజర్ రాలేదు, ఫోర్ డేస్.
ఉన్నారు సార్, అందరు ఉన్నారు.
మేనేజర్ నెంబర్ ఉందా
కావాలని వీళ్ళు ఈయన ఆపుతున్నారు, వాళ్ళు ఆపుతున్నారు, లోపల వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. ఈ ఆయన కూడా మొన్న వచ్చి మాట్లాడారు నాతో. వాళ్ళే సార్, వాళ్ళు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వీళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళే మాట్లాడారు మొన్న నన్ను కన్వీ చేశారు. పోలీ పోలీస్ వాళ్ళ ముందర వాళ్ళే మాట్లాడారు.
బ్రదర్ ఒకసారి ఒకసారి
సార్? సార్
ఏది ఇందాక లేరు, ఇందాక భయ్యేది
సార్ ఒక్కసారి వాళ్ళతో కల్పిస్తే
అన్న ఉన్నారంటే వాళ్ళు ఉన్నారంట కదా లోపల.
వాళ్ళు
మిమ్మల్ని మీకు రెస్పెక్ట్ ఇచ్చి నిలబడుతున్నాం. మేము పోవడం పెద్ద విషయం కాదు.
కాదు సార్, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉన్నారంట కదా, వాళ్ళు పిలిపిస్తే ఆ ప్రాబ్లం ఆయన సాల్వ్ అవుతుంది.
మీకు రెస్పెక్ట్ ఇచ్చి మీకు మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం.
ఒకసారి మీరు పిలిపించండి అట్లా
ఒక్క నిమిషం, నేను వెళ్ళో.
మీ అధికారాన్ని మేము మేము గౌరవిస్తున్నాం, అందుకు మేము నిలబడ్డాం.
గౌరవించి లోపలికి వెళ్ళట్లేదు, పిలిపిస్తారని చెప్పి
రెస్పెక్ట్ ఇచ్చి లేదంటే చెప్పండి వెళ్ళిపోతాం మేము.
चार दिन से वेट कर रहे हैं ना अभी, चार दिन से पूरा रात में आ रहे, दिन में आ रहे, सुबह से शाम तक यहीं बैठ रहे, तो रिस्पांस देना इनका काम है नहीं।
ఫోర్ దించే నాలుగు రోజులకి వస్తున్నంట, మరి టూ మచ్ అవుతుంది. ఏం సార్ ఇది?
फोर डेज से पूरा हॉस्पिटल।
తో మాట్లాడాలి కదా. అంటే ఐఆర్డిఏ టిఏఐ లైట్ లైట్ పెట్టండి.
వాళ్ళ ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంటుంది, అక్కడ కూడా కంప్లైంట్ చేయండి.
అదే ఇక్కడ రెస్పాన్స్ అవ్వకపోతే అక్కడికి వెళ్ళిపోతాం.
బెస్ట్ అది. మీరు ఇక్కడ ఎంత చేసినా ఏం ప్రయోజనం లేదు సార్.
Thank you thank you అదే thank you bye.
వెళ్ళండి,
జనాలు లోపల రాలేదు, ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చినా కానీ లోపల
మీకు ఇన్సూరెన్స్ కట్టారా?
ఏం లేదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టాము.
ఎన్ని కట్టారు?
కట్టేసి మా అమ్మగారికి ఎమర్జెన్సీగా అమ్మోడు పెట్టమంటారా?
మూడు పెట్టు. రెడీ.
చెప్పండి చెప్పండి.
మా అమ్మగారికి ఎమర్జెన్సీ మీద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం. అడ్మిట్ అయితే మాకు రెండు లక్షల అరవై వేలు పేమెంట్ అయింది. దానికోసం రీఫండ్ పెడితే ఒక్కరు రెస్పాన్స్ కావట్లేదు. కానీ క్లెయిము అయిపోయిన తర్వాత నాది ఈఎంఐ ఉంటుంది. ఈఎంఐ అమౌంట్ ఎంపటిని మొన్న పద్దెనిమిదో తారీఖు నాలుగు వేల రెండు వందలు కట్ అయింది. వాళ్ళ అమౌంట్ అయితే కట్ చేసుకున్నారు, మనం పట్టుకున్న అమౌంట్ మాత్రం రూపాయి ఇవ్వట్లేదు. దానికోసం మేము ఇప్పుడు గుంటూరు నుంచి వచ్చాము.
ఏమంటారు లోపల అడిగితే?
వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అసలు.
ఉమ్.
ఆ బిల్లులు పెట్టండి, ఈ బిల్లులు పెట్టండి అని చెప్తే ఇచ్చేది మాత్రం ఏం ఇవ్వట్లేదు.
ఉమ్.
ఇప్పుడు మన ఆపరేషన్ ఎమర్జెన్సీగా చేపించింది, ఎమర్జెన్సీగా చేపించుకునేది
ఉమ్. ఆ. ఏం సర్జరీ అయింది ఆమెకి?
ఎమర్జెన్సీ పెయిన్కు డ్యామేజ్ అయితే ఎమర్జెన్సీ చేశారు.
ఉమ్. ఉమ్. ఎంత అయింది మొత్తం?
సో టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయింది
వీళ్ళు వీళ్ళు ఎంత క్లెయిమ్ చేస్తామని చెప్పారు?
చెప్పారు. ఇంతవరకు అసలు ఒక్క రూపాయి ఇవ్వలేదు, క్లెయిమ్ ఇంతవరకు చేయలేదు.
ఇవ్వలేదు. ఎన్ని రోజులు అవుతుంది?
చేసి త్రీ మంత్స్ అవుతుంది.
ఉమ్. తిరుగుతూనే ఉన్నారా రోజు?
తిరుగు మేము హెడ్ ఆఫీస్కి ఇక్కడ ఈ రోజే వచ్చాం.
ఉమ్.
రోజు మెయిల్ పెట్టమంటున్నారు, పెడుతున్నాం.
ఉమ్.
వాళ్ళు మాత్రం అసలు they మాత్రం రెస్పాండ్ అవ్వట్లా.
నేను కూడా మెయిల్ పెట్టాను sir, three days నుంచి మెయిల్కి
మన అమౌ అమౌంట్ కట్టేటప్పుడు మాత్రం, మన అమౌంట్ ఏమైనా కట్టేటప్పుడు అయితే
ఉమ్. ఎంత క్లెయిమ్ ఎంత తీసుకున్నారు మీరు? ఇయర్లీయా మంత్లీ?
ఇయర్లీ అంటే త్రీ మంత్స్కి ఒకసారి
ఎంత కడుతున్నారు?
Policy
four thousand two two hundred
three three మంత్స్కి ఒకసారి ఫోర్ థౌసండ్ రూపీస్ కడుతున్నారు.
four అవును, వన్ ఇయర్ అయిపోయింది.
ఎన్ని సంవత్సరాలు కట్టబట్టి? వన్ ఇయర్ అయిపోయింది. ఆ.
అది
మీరు five lakhs coverage, ten lakhs
ten lakhs coverage నాది,
ఉమ్.
చూడండి సార్, టెన్ ల్యాక్స్ కవరేజ్లో దిక్కులేదు
టెన్ ల్యాక్స్ కవరేజ్ నాది, టెన్ ల్యాక్స్ కవరేజ్.
ఉమ్. అంటే ఇప్పుడు ఏ- మీరు వెళ్ళి అడిగినప్పుడు ఏమైనా టైం పడుతుంది అవుతుందని చెప్తున్నారా, ఏం చెప్తున్నారు?
టైం మీరు ఇంకా మీది ఫాలోఅప్ చేయాలా, ఇంకా మీది ఇంకా ఉన్నాయి వేరే డాక్యుమెంట్ పెట్టాలా అయ్యే చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
త్రీ మంత్స్ అవుతుంది. ముందు రెస్పాండ్ అవ్వాలిగా ఫస్ట్, మీ కాడి నుంచి ఇట్లా రావట్లేదు అని వాళ్ళు చెప్పాలిగా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏం చెప్పట్లేదు.
మరి కంప్లైంట్ ఇచ్చారా ఎక్కడైనా?
కంప్లీట్ ఇచ్చాము, అందుకే నేను డైరెక్ట్గా వచ్చింది ఈరోజు.
ఉమ్.
దానివల్ల మీరు రావటం వల్ల ఇంకా మాకు మంచిదైంది.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా ఆపరేషన్ చేయించి ఎమర్జెన్సీగా,
అవును, అందరికీ ఇట్లనే చేస్తున్నారు వీళ్ళు. స్టార్ హెల్త్ ఎంత ఏ ఇన్సూరెన్స్ అయినా కట్టేది మనం అందుకు కదా.
అందుకని ఇప్పుడు మనం రూపాయి రెండు రూపాయలు కాదు, టెన్ ల్యాక్స్ కవరేజ్ తీసుకున్నాం.
వేరే
लाख का कवरेज है तो आप दो लाख तो देना, एक लाख तो देना, कुछ भी नहीं दे रहे। फोर्टी फाइव थाउजेंड दे के आदमी को परेशान कर रहे, क्यों ऐसा कर रहे?
Sir. Sir okay
फिर पुलिस वालों को बुला रहे, पुलिस वाले बोलते हैं कि भाई हम सिविल मैटर में नहीं आते बोलते। फिर इन्हों कंप्लेंट करके पुलिस को बुला रहे, एस आई को बुला रहे, फिर एस आई वाले से बात करा रहे फोन पे। क्यों बात करा रहे ऐसा? फिर सामने आके बात करना ना। फिर वो लोग अंदर बै- बैठा है, मैनेजर बैठा है, कौन है बैठा है नहीं मालूम हमको, वो आ रहा नहीं, बात कर रहा नहीं हमारे से। One lakh eighty one lakh eighty one thousand rupees pay करना है हॉस्पिटल में। चार दिन से हम लोग यहाँ पे बैठ रहे, आ रहे, रोज डेली आ रहे, इधर बैठ रहे।
ధర్నా చేస్తున్నాం ఇప్పుడు మేము.
ये हमारे भांजे दामाद है, इनसे बात करो। देखो।
సార్ అదే సార్, ఇప్పుడు నేను ధర్నా కూర్చున్నా. ఇప్పుడు నాకు క్లెయిమ్ వచ్చే వరకు ఇక్కడ నుంచి కదలను. నేను ధర్నా కూర్చున్నాను. నేను నా నా క్లెయిమ్ వచ్చేసి నిజాయితీ క్లెయిమ్. నేను ఏదో అబద్ధం చెప్పట్లేదు, నేనేమో ఏదో కావాలని క్లెయిమ్ చేయట్లేదు. సో నేను జెన్యున్గా హాస్పిటల్ తరపు నుంచి ఏమైతే చెప్పారో అదే నేను వీళ్ళకి వచ్చి చెప్తే వీళ్ళు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. నేను ఇక్కడే కూర్చున్నాను, ధర్నా ధర్నా కూర్చున్నాను. నాకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదలను నేను అసలు. నేను ఏం తినకుండా ఇక్కడే కూర్చున్నా పొద్దు నుంచి, నేను ఇక్కడే కూర్చున్నాను న్యాయం జరిగే వరకు. నాకు దయచేసి సార్ అలా సార్ ఎవరు బయటకు వచ్చి ఎవరు సమాధానం ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదు.
ఇప్పుడు ఏం చెప్తున్నారు
ఏమైనా ఉంటే వాళ్ళు పోలీసులకు చెప్తున్నారు, పోలీసులు మమ్మల్ని చెప్తున్నారు ఏమైనా ఉంటే తర్వాత చూసుకోమని చెప్పి. సో ఇలా నాలాంటి చాలా మంది బాధితులు రోజుకి చాలా మంది ఇక్కడ ఉన్నారు, కష్టపడుతున్నారు. సో నాకు ఏదో ఒకటి మీకు దయచేసి నాకు సంబంధించిన నాకు ఎవరు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేదు సార్. అందుకే నేను ఒక్కడిని నాలోంచి తిరుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏదో వీళ్ళు మీడియా వాళ్ళు వచ్చారు కాబట్టి నన్ను కొద్దిగా ధైర్యం వచ్చింది, మేము మాట్లాడగలుగుతున్నా. లేకుంటే వీళ్ళు ఏదో చెప్పి పంపిస్తున్నారు. నాకు ఖచ్చితంగా న్యాయం చే న్యాయం జరిగే వరకు నాకు దయచేసి ఈ న్యాయం జరిగే వరకు వీళ్ళందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సంబంధించిన అధికారులు కూడా వీళ్ళతో మాట్లాడి ఈ కేసు ఏంటి అసలు, దీనికి సంబంధించిన ఏం చేయాలి మనం ముందుకని మాట్లాడిపించండి. ఎందుకంటే నాకు అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు మీకు ఇందాక స్పీకర్లో మాట్లాడినట్టు వాళ్ళ వాళ్ళేమో వచ్చి తొందరగా సెటిల్మెంట్ చేసుకుని వెళ్ళిపోమంటున్నారు, వీళ్ళేమో బయటికి రావట్లేదు మాట్లాడడానికి. అసలు నేను అటు ఇటు కాకుండా మధ్యలో అయిపోయాను సార్. నాకు కొద్ది న్యాయం జరగాలని నాకు చూడండి సార్.
अंदर एंट्री नहीं है साहब, अंदर एंट्री नहीं है।
రైట్ ఎట్లుంది? నన్ను ఆపడానికి రైట్ ఎట్లుంది సార్?
चार दिन से हम बैठे यहाँ पे, चार दिन से बैठे,
నా ప్రాబ్లం ఆపడానికి
సార్ ఆగండి సార్, పది నిమిషాలు
पानी नहीं, खाना नहीं, कुछ
నీకేం రైట్ ఉంది?
కూర్చోండి, వాళ్ళు వస్తున్నారు కదా.
भी नहीं, चार दिन से इधर बैठ रहे।
వాళ్ళు వచ్చాక నేను నువ్వు నన్ను ఆపడానికి నువ్వే నీకు రైట్ ఉంది.
అట్లా కాదండి, నేను మాట్లాడుతున్నాను.
आपको कुछ भी नहीं बोले, आप चले जाओ, आप
అరే నేను బయట ఉన్నా కదా,
మేము ఇక్కడ
अंदर जाना नहीं है, एंट्री नहीं
నువ్వు
మధ్యలో కూర్చున్నాం కదా,
है, अंदर एंट्री नहीं है,
అట్లా ఊపుకుంటే ఎట్లా? నువ్వు నువ్వు అట్లా కూర్చుంటే ఎట్లా? నేను ఎందుకు ఎందుకు నువ్వు నువ్వెందుకు పెట్టు నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావు?
अंदर एंट्री नहीं है। हाँ दियो पैसे दो, जाओ अंदर जाओ।
పైసా నేను ఎందుకు ఇస్తాను? నేను
वो उससे लेकर दियो, उसे लेकर दियो, उसे लेकर दियो,
మళ్ళీ ఆగండి, న్యాయం జరగాలి, ఆగండి. మీరు కూడా బాధ్యులే కదా, ఆగండి ఐదు నిమిషాలు ఆగండి సార్, పది
బాధ్యత ఎందుకు అవుతుంది? నేను వెళ్తా అంటున్నా కదా,
वो इससे लेकर दियो हमारे को,
నిమిషాలు ఆగండి. వాళ్ళు ఏం చేస్తారు లోపలికి వెళ్తే?
నేను బయట లోపలికి వెళ్తా అంటున్నా.
उससे लेकर दियो, अंदर नहीं जाना,
నన్ను ఎందుకు ఆపుతున్నావు అంటున్నా.
नहीं जाना, नहीं जाना, नहीं
పది నిమిషాలు నీకు ఎందుకు
అరే పది నిమిషాలు
जाना,
అవసరం ఉంది?
ఆగవా,
నన్ను ఎందుకు ఆపుతున్నావు?
नहीं जाना,
వాళ్ళు వస్తారన్నారు కదా, ఆగండి.
నన్ను ఆపడానికి నీ రైట్ ఏముంది నీకు?
नहीं जाना, नहीं जाना, नहीं
నన్ను నా డ్యూటీ
రైట్ ఏం లేదు.
जाना, नहीं जाना, बस नहीं जाना,
నువ్వు లోపల మాట్లాడుకో, నువ్వు మాట్లాడు, నన్ను నన్ను నువ్వు మాట్లాడు.
మాట్లాడతలేడు, మాట్లాడతలేవు, ఏం చేయాలి?
ఏం చేయాలి?
नहीं जाना।
నీ నీ ప్రాబ్లం అది.
మేమేం చేయాలి?
నువ్వు వెళ్ళే నువ్వు వెళ్ళి
మేనేజర్ కి పిలువు,
हाँ देखो पूरा है, वो दे रहे, पूरा वीडियो दे रहे है, कैमरा है, पूरा वीडियो है, मीडिया भी है।
వెళ్ళి మాట్లాడు, నువ్వు వెళ్ళి మాట్లాడు. వీడియో మేరే పాస్ లేగా.
हाँ जाओ, आप ही लाओ, आप ही लेके आओ।
అరే నేను కూడా లైవ్ లో చెప్తున్నా బాస్, నేనే చెప్తున్నా.
लाइव चल रहा है वहाँ पे,
ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి నీకు ప్రాబ్లం ఉంటే కాబట్టి నువ్వు వచ్చినావు.
लाइव चल रहा है वहाँ पे।
నీ ప్రాబ్లం క్లియర్ చేసుకో. పెద్దగా ధర్నా చేస్తున్నావు, నీకు రావట్లేదు ఎవరు
ఎట్లా చేయాలి? నాలుగు రోజుల నుంచి
मैंने धरना చేసిన, मैंने धरना చేసిన,
రావట్లేదు. నీకు ఇగో ఒక క్లైమ్ రావాలంటే దాని ప్రాసెస్ ఉంటుంది బాస్. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు వన్ వీక్ కాదు నైన్టీ డేస్ కూడా పట్టచ్చు.
धरना कर रहे हम।
మళ్ళీ వాళ్ళ wife ninety ninety five days hospital ఉంటుందా?
వినండి, ఒక ప్రాసెస్ ఒక ప్రాసెస్ ఉంది.
యశోదాలో ఉంటుంది వాళ్ళ వైఫ్.
క్లాసెస్ అప్రూవల్ కోసం కొన్ని వెయిటింగ్ పీరియడ్ ఉంటాయి. ఆ వెయిటింగ్ పీరియడ్ వచ్చినప్పుడు వెయిటింగ్ ఇస్తారు.
ఎన్ని రోజులు అండి వెయిటింగ్ పీరియడ్? అది ఇప్పుడు క్లైమ్ మీరు మీరు తీసుకుంటప్పుడు చెప్ మీరు తీసుకుంటప్పుడు చెప్పారా?
అది ప్రాసెస్ చేసుకోండి సార్. మీరు ప్రాసెస్ చేసి పాలసీ తీసుకున్న బట్టి ఉండండి.
ఇన్సూరెన్స్ తీసుకుంటప్పుడు మీరు నైన్టీ ఫైవ్ డేస్ అవుతుందా మీకు
హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. ఒక బాండ్లో ఉంటుంది,
మీరు కస్టమర్ అండి?
వెయిట్
కస్టమర్ ఇక్కడ ఎంప్లాయా?
కస్టమర్, ఏజెంట్, ఎంప్లాయ్ అన్నీ ఉన్నాను.
చేయాలనుకుంటారా మీరు కట్టండి. ఎప్పుడైనా మీరు చెప్పారా కస్టమర్లకి?
ఏంది
కస్టమర్లకి చెప్పారు ఎప్పుడైనా టైం పడుతుంది అని చెప్పి?
కస్టమర్కి ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అన్న మీకు చెప్పిండ టైం పడుతుందని?
ఏం చెప్పలేదు.
క్లైమ్ కట్టేటప్పుడు టైం పడుతుంది, మీకు తొందర రాదు అని చెప్పి చెప్పారా?
క్లైమ్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సార్. క్లైమ్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్.
అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఉండదు సార్,
అంటే ఒక పేషెంట్ నైన్టీ
లేదు
కాంప్లికేషన్స్ అన్ని ఉండొద్దు.
తొంభై రోజులు ఉంటాడు హాస్పిటల్లో,
తొంభై రోజులు నేను చెప్పట్లేదు సార్. నేను క్లైమ్ గురించి చెప్పట్లేదు.
మరి వాళ్ళ వైఫ్ వైఫ్ ఇప్పుడు
ఆయన ప్రాబ్లం ఏంటో నేను ఇంతవరకు చెప్పట్లేదు, చెప్తున్నాను.
ఫోర్ డేస్ నుంచి వస్తున్నారు.
వాళ్ళ వైఫ్ లక్ష ఎనభై వేలు కట్టాలి ఇప్పుడు
నలభై ఐదు వేలు ఇస్తా అంటే వాళ్ళు
సరే సార్, నేను ఏమంటున్నా, ఒక్క నిమిషం, నేను ఏమంటున్నా, ఆయనకి కట్టాల్సింది రావాల్సింది రైట్ ఉంది, నేను కాదంటలేదు. దానికి కావాల్సింది ఏదైనా ఉంటే మాట్లాడుకుని క్లోజ్ చేయండి.
మీరు అర్థం చేసుకోలేదు. పది నిమిషాలు ఆగలేరా?
మాట్లాడతలేవు, మేనేజర్ వస్తలేడు.
పది నిమిషాలు ఆగలేరా మీరు?
మేనేజరే వస్తలేడు బయట.
ఆయన రమ్మని రావట్లేదు కదా, బయటకు మాట్లాడతామంటే.
నువ్వు పిలువు, లేకపోతే
మీరు పిలవండి, మళ్ళీ మాట్లాడమని చెప్పండి. మీరు ఎందుకు మధ్యలో ఇది చేస్తున్నారు? మీరు కూడా కస్టమరేనా? మీరు కస్టమర్ కాదా? మరి ఆగండి కొంచెంసేపు.
ఆయన ఎప్పుడు కాదు.
రమ్మని చెప్పు మరి.
అరే
కాదండి, మేము నాలుగు నుంచి ఇక్కడే కూర్చున్నాం, తినకుండా ఇక్కడే కూర్చున్నాం నాలుగు రోజుల నుంచి.
బయటికి రమ్మని చెప్పు.
ప్రాబ్లం సార్, నేనైతే ఇక్కడ నుంచి కట్టలేదు. న్యాయం జరిగే వరకు సంబంధించిన డిపార్ట్మెంట్ వచ్చి అసలు నా కేసు ఏంటో రివ్యూ చేసి మళ్ళీ అసలు నా తప్పు ఎట్లయితే, అసలు నేను ఎమర్ వెళ్ళిందే ఎమర్జెన్సీలో, ఎమర్జెన్సీలో వెళ్తే వాళ్ళు డాక్టర్ ట్రీట్మెంట్ చేశారు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న అసలు ప్రాబ్లం వీళ్ళ తరపు నుంచి ప్రాబ్లం ఉందా, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ తప్పు ఉందా, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. నాకు అక్కడ నుంచి డిశ్చార్జ్ ఇచ్చేంత వరకు మా ఆవిడని అక్కడ నుంచి బయటికి పంపించడం, ఇక్కడ నుంచి కదలను సార్.
क्लेम करे तक हम जाते नहीं कहीं पे भी, यहीं रहते।
మేము ఇక్కడ వాళ్ళ క్లెయిమ్ చేసుకుంటారా, వాళ్ళు ఏం అండర్స్టాండింగ్ తో మాట్లాడుకుంటారు మాట్లాడుకొని నాకు అక్కడ నుంచి డిశ్చార్జ్ ఇప్పించే వరకు నేను ఇక్కడ నుంచి కదలను. అది ఏమైనా సరే నేను ఆ, నిరాహార దీక్ష ఇక్కడ ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడ నుంచి కదలను. ఆ పోలీసు వచ్చి ఏం చేసినా నేను కూడా చూస్తాను. నేనైనా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. నేను ఎక్కడే నా నా న్యాయం కోసం ఇక్కడ కూర్చున్నాను అంతే, నేను ఇక్కడే కూర్చుంటాను.